హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇదైతే Saturday vlog. Saturday like morning అంటే మధ్య మధ్యలో అంతా రికార్డ్ చేశాను అనమాట. లైక్ ఈరోజు అయితే ఆల్మోస్ట్ క్లీనింగ్ ఎక్కువగా ఉంది. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ అయితే మొత్తం దుమ్మంతా తీసేస్తున్నాను, లైక్ డైనింగ్ టేబుల్ మీద. ఇంకా దాని తర్వాత అమ్మ అయితే ఇక్కడ కిచెన్లో వంట చేస్తుంది. అందుకని చెప్పేసి ఇటు సైడ్ ఓవెన్ పెట్టిన సైడు ఈ బండ ఉంటుంది కదా, ఇంకా అక్కడ అవన్నీ ఉంటే మొత్తం అన్నీ క్లీన్ చేసేస్తున్నాను. డస్టింగ్ అంతా చేసేసి ఇంకా దాని తర్వాత ఇల్లు ఊడ్చేసి ఇంకా మాప్ పెట్టేయడమే అనమాట. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే డస్టింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఊడ్చేసిన తర్వాత క్లీన్ చేసుకోవడం కష్టం కాబట్టి ఇంకా ఫస్టే మనమైతే మొత్తం డస్టింగ్ అయితే చేసుకుంటున్నాను. కిచెను, తర్వాత హాలు, ఇంకా సోఫా సెట్ మొత్తం సాటర్డే ఇలా ఒక 2 వీక్స్కి ఒకసారి అయితే చేస్తుంటాము. రోజు అయితే ఏం లేదులే, కానీ 2 వీక్స్కి ఒకసారి అయితే చేస్తూ ఉంటాం అనమాట. సో ఇంక ఇక్కడైతే క్లీనింగ్ అంతా చేసేస్తున్నాము. ఇంకా క్లీనింగ్ చేసేసిన తర్వాత ఇల్లు చేసుకోవడమే. ఇంకా ఇదే అనమాట సాటర్డే రొటీను. ఎక్కడికి బయటికి అయితే వెళ్ళలేదు. ఇంకా నేనైతే రేపు వెళ్ళిపోతాను ఇంటికి. నది మండే వచ్చేస్తాడనమాట. సో అందుకని చెప్పేసి రేపు వెళ్ళిపోతాను. అందుకని చెప్పేసి ఇంకొకసారి అంతా ఇంకా సాటర్డే రోజు మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా మళ్ళీ అమ్మకి ఒక 2 వీక్స్ 3 వీక్స్ వరకు ఇల్లు అయితే అంత డీప్ క్లీనింగ్ అట్లా చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ ఊడ్చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ సోఫా కవర్స్ అండ్ ఈరోజు వాషింగ్ కూడా అనమాట. లైక్ బెడ్షీట్స్ అవన్నీ కూడా తీసేసి వాష్ చేస్తాను. ఇంకా ఇది నేను లాస్ట్ 1 వీక్ ముందర వచ్చాను కదా, లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, అప్పుడైతే ఈ సోఫా సెట్ కవర్స్ కూడా వాషింగ్ మిషన్కి వేస్తుంటే అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా వాషింగ్ మిషన్లో ఇవైతే వేయను. జస్ట్ ఓన్లీ తీసేసి అంత దుమ్మంతా ఇదిలిచ్చేసి ఇంకా మళ్ళీ అన్నీ సెట్ చేసేసుకోవడమే. సో అదే చేస్తున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత బెడ్షీట్లు, దిండు కవర్లు ఇవన్నీ తీసేసి మిషన్లో వేసేసుకుంటే సరిపోతుంది. అంటే దిండు కవర్లు అయినా వాషింగ్ బెడ్షీట్లు అయినా, బెడ్షీట్లు అయితే ఒక 2 వీక్స్కి ఒకసారి, ఇంకా అవే దిండు కవర్లు అట్లాంటివి అయితే 1 వీక్ ఒకసారి వేసేసుకుంటాను. ఇంకా సో అదే అనమాట. ఇంక ఇక్కడైతే అంతా క్లీన్ చేస్తున్నాను. ఇదైతే మాది 5 సీటర్ అనమాట. ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అయితే అయిపోయింది. ఎప్పుడైనా కానీ మనకి లైక్ లుక్ వైజ్ అయినా, లేదంటే చూడడానికైనా, లేదంటే చాలా రోజులు ఉండడానికైనా చక్కగా అయితే బాగుంటాయి. లుక్ కూడా కొంచెం రాయల్ లుక్ అలా ఉంటుంది. అదే మనం ఇవి తెచ్చుకుంటాం కదా కుషన్వి, అవి తెచ్చుకుంటే ఏంటంటే మనకి ఓన్ హౌస్ అయితే పర్లేదు, ఏం కాదు, కానీ లుక్ కూడా బాగుంటుంది. అదే రెంటెడ్ హౌస్ అయితే షిఫ్టింగ్ ఆ టైంలలో చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇంక ఇక్కడేమో దివాన్ కాట్ ఉంటుంది. సో దివాన్ కాటు మమ్మీ డాడీ ఇట్లా ఈవినింగ్ టైమ్స్ అట్లా పడుకోవడానికి, ఆఫ్టర్నూన్ టైమ్స్ లంచ్ చేసేసిన తర్వాత పడుకోవడానికి అలా ఉంటుందన్నమాట. ఇంకా అది ఇంకా ఇక్కడైతే నేను అవన్నీ సెట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మీరు ఎప్పుడెప్పుడు లైక్ ఇండ్లు క్లీనింగ్ అన్నీ చేస్తారనేది నాకైతే కామెంట్స్లో చెప్పండి.
ఇంకా అక్కడక్కడ ఉన్నాయి లైక్ చార్జర్లు, ఫోన్ చార్జర్లు, తర్వాత టవల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఎక్కడొక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా సింపుల్గా ఏం పెద్ద పనులు ఉండవు, కానీ ఇవే తీసినవే తీసి ఇంకా అవే ఉంటాయి ఆల్మోస్ట్. సో అలా అయితే నేను క్లీనింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మీ సాటర్డే ఎలా గడిచిందో అది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. నాకైతే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి వంట పని అయితే ఏమీ ఉండదు, పై పై పనులు మాత్రమే అనమాట. అది కూడా రోజు అయితే ఏం చేయను, ఎప్పుడో ఒకసారి. రోజు అయితే ఇంకా ఓన్లీ జస్ట్ ఇండ్లు చేయడము, తుడిచేయడము ఇలాంటి పనులే. ఇంకా ఈరోజు అయితే కొంచెం డీప్గా లైక్ డస్టింగ్ అది చేద్దామని చెప్పేసి ఇంకా నేనే అన్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత నేనైతే రేపు వెళ్తాను కదా, అందుకని మమ్మీ ఈరోజు బిర్యానీ చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఫిరోజ్ వెళ్ళి చికెన్ అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా చికెన్ తీసుకొని వచ్చి తనైతే కూర్చున్నాడు అనమాట. ఇంకా నేను చెప్తాను ఇట్లా ఇల్లు ఊడ్చేటప్పుడు ఊరికే తిరగద్దు, ఇంకా మళ్ళీ అంత డస్ట్ అంతా ఇల్లంతా ఫామ్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి చుప్చాప్ ఒక చోట కూర్చుంటాడు అనమాట. ఇంకా దాని తర్వాత జాలి అంతా తీసేసి ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. ఇంకా లైక్ లాస్ట్ ఫెస్టివల్ వచ్చినప్పుడు ఒకసారి అయితే కొంచెం డీప్ క్లీనింగ్ చేసేసింది అమ్మ, లైక్ బక్రీద్ ఆ టైంలో డీప్ క్లీనింగ్ చేసింది అనమాట. ఇంకా దాని తర్వాత డీప్ క్లీనింగ్ అయితే ఏం చేయలేదు, కానీ ఇంకా నార్మల్ క్లీనింగే అనమాట. సో అది ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా మమ్మీ అయితే బిర్యానీ చేస్తుంది. యాక్చువల్గా నేనైతే బిర్యానీ రికార్డ్ చేసుకుందాం అనుకున్నాను, ఇంకా అప్పటికే ఇదంతా క్లీన్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. అండ్ ఇదైతే కిచెన్లో అనమాట. కిచెన్లో ఏమవుతుందంటే మనం వంట చేస్తున్నప్పుడు ఏమైనా కింద పడి లైక్ అట్లా ఉంటుంది కదా, సో అప్పుడు గట్టిగా రబ్ చేసేకి మమ్మీ అయితే ఇంకా వంగి చేయలేదు కదా, ఓన్లీ స్టిక్తోనే తుడిచేసుకుంటుంది. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడంతా కొంచెం జిడ్డు జిడ్డుగా మరకలు ఉంటే ఇంకా నేనైతే ఇట్లా సామాన్లు తోమేది ఇది ఉంటుంది కదా బ్లాక్ కలర్ది, దాంతో సోప్ పట్టించేసి మొత్తం అయితే తిక్కేస్తున్నాను. ఇట్లా నేను వచ్చినప్పుడల్లా ఒకసారి రెండుసార్లు అట్లా చేసిస్తే అదైతే ఇంకా మళ్ళీ ఒక 1 మంత్ దాకా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా మా మమ్మీని ఇంకా నిదానంగా కింద కూర్చొని అయితే చేస్తుంది. సో ఇంకా వాటర్ వేసి అంతా క్లీన్ చేసేసి ఇల్లంతా అయితే మాప్ పెట్టేసాను అనమాట. ఎక్కువ ఇవి వైట్ బండలు కాబట్టి, అంటే లైక్ వైట్ ఫ్లోర్ కాబట్టి ఈ చిన్న మరకబడినా ఈజీగా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి మనమైతే క్లీన్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇదే మొత్తం డీప్ క్లీనింగ్ అంటే ఏమీ లేదు, జస్ట్ ఇంకెక్కడెక్కడ మరకలు ఉన్నాయో అన్నీ చూసేసి క్లీన్ చేసేసుకొని తర్వాత వాష్రూమ్ అది కూడా క్లీన్ చేశాను. వాష్రూమ్లో యాసిడ్ వేసి పెట్టాలన్నమాట. ఒక 15 మినిట్స్ అట్లా పెడితే ఇంకా దాని తర్వాత బాగా క్లీన్గా వాష్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా నేను వాష్రూమ్లో యాసిడ్ అంతా పోసి వచ్చేసి ఇంకా దాని తర్వాత ఇక్కడైతే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. సామాన్లు అనేది ఎక్కువగా ఇక్కడ కింద పెట్టేసుకుంటాం అనమాట, ఈజీగా తీసుకోవడానికని. ఇట్లా గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, కుక్కర్ అంతా అందుబాటులో పెట్టుకుంటుంది.
సో అది ఇంకా ఆల్మోస్ట్ అంతా క్లీనింగ్ వ్లాగే, ఇదంతా క్లీనింగ్ వ్లాగే అనమాట. ఇంకా లోపల అంతా అయితే నేను బాగా రుద్దేస్తున్నాను. లైక్ సైడ్స్కి అంతా పట్టి ఉంటుంది కదా, అదంతా రుద్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే రేపు వెళ్ళిపోతాను మా ఇంటికి. ఇంకా అమ్మ వాళ్ళు నెక్స్ట్ వీక్ అలా వస్తారనమాట. మీకు తొందరలోనే ఒక న్యూస్ అయితే చెప్పాలి. లైక్ మేమైతే ఇంకా కొంచెం వేరే ప్లానింగ్స్ ఉన్నాయన్నమాట. సో అదైతే మీతో షేర్ చేస్తాను. అంతా కన్ఫర్మ్ అవ్వగానే మీతో అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ ఇవే పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇంకా Saturday అయితే ఆల్మోస్ట్ క్లీనింగ్ వ్లాగ్తోనే గడిచింది. ఇంకా దాని తర్వాత బిర్యానీ అది మమ్మీ అయితే అక్కడ ప్రిపేర్ చేసుకుంటుంది. బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అంటే నైట్ రైస్ మిగిలి ఉంటే చిత్రాన్నము ఇంకా ఉప్మా అయితే చేసింది అనమాట. ఇంకా దానికి కాంబినేషన్గా ఇంకా డాడీ కూడా వస్తా అన్నాడు. ఇంకా మార్నింగే బయలుదేరాడు, ఈవినింగ్ కల్లా వచ్చేస్తాడు అనమాట. సో అది ఇంకా బ్రేక్ఫాస్ట్ చిత్రాన్నము, తర్వాత ఉప్మా తినేసి ఇంకా బెడ్షీట్లన్నీ వాషింగ్ మిషన్కి వేసేసి, ఇంక ఇక్కడ చూసారా అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్. అట్లా మనం ఒక 1 వీక్కి 10 డేస్కి అలా రుద్దేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను ఇల్లంతా తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా స్టిక్ తీసేసుకొని, అంటే ఆల్రెడీ కింద కూర్చొని అంతా చేశాను కదా, ఇంకా అందుకని చెప్పేసి స్టిక్ పెట్టేసి మొత్తం అయితే తుడిచేసి ఇంకా వాష్రూమ్స్ అయితే అవి క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా క్లీనింగ్ బ్లాగ్ అంటే ఇంక ఎక్కువగా ఏమీ ఉండదు కదా, లైక్ ఇంక ఇవే ఉంటాయి, తుడిచిందే అంతా తుడిచడము, ఇంకా లైక్ అదే చేయడము. ఇంకా ఈ మధ్య కాలంలో లైక్ వ్లాగ్స్ అంటే పెద్దగా ఎలాంటివి పెట్టాలి అనేది అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా 2-2 డేస్కి అట్లా అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా రొటీన్ వ్లాగ్ అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా నేను వంట అలాంటివి ఏం చెయ్యను కదా. నార్మల్గా అయితే మా ఇంట్లో ఉంటే మాత్రం వంట అవి చేస్తుంటాను కాబట్టి అవి షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే అమ్మనే చేస్తుంది. ఇంకా ఆ టైంలో మమ్మీ నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా రికార్డింగ్ అంతా ఏమీ చేయను అలా అనమాట. సో మీ సండే ఎలా గడిచిందో అది కూడా చెప్పండి. అండ్ ఈరోజు వచ్చేసి నైట్కి లైక్ బొరుగులు ఉంటలు ఉంటాయి కదా, ఎంతమందికి బొరుగులు ముద్దలు అంటే తెలుసు అది కామెంట్స్లో చెప్పండి. సో అవి అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇంకా ఆ రెసిపీ కూడా మీతో అయితే షేర్ చేస్తాను. నాకైతే బొరుగులు ముద్దలు చాలా ఇష్టము, మా డాడీకి కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి హాల్లో ఉంటుంది వాష్రూము, లైక్ హాల్కి బెడ్రూమ్కి కనెక్టెడ్ ఉంటుంది అనమాట. ఆల్రెడీ నేను ఈ వెస్ట్రన్ టాయిలెట్లో హార్పిక్ అంటే కూడా డొమెక్స్ గ్రీన్ కలర్ది ఉంటుంది కదా, అది వేస్తే బాగా షైన్ అవుతాయి. ఇలాంటి వైట్ ఇవి ఉన్నప్పుడు. సో డొమెక్స్ అయితే బాగా ఉంటుంది అనమాట. ఇంకా దాని తర్వాత ఇంకా మధ్యాహ్నం అయితే మమ్మీ ఇది బొరుగులుంటలు అయితే చేస్తుంది. బొరుగులుంటలకి ఫస్ట్ అయితే బెల్లము తీసేసుకొని బాగా మరిగించుకుంది అనమాట. మరిగించుకున్న తర్వాత ప్లేట్లో వాటర్ తీసేసుకొని మనమైతే పాకం అనేది చెక్ చేసుకోవాలి. కొంచెం ఉండలాగా కట్టేస్తే లైక్ అత్తరస పాకం అంటారు కదా, సో అలా అయితే ఒక 2 మినిట్స్కి మనము బొరుగులన్నీ జల్లించుకొని పెట్టుకుంటాం కదా, సో ఆ బొరుగులు అంటే మరమరాలు వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇంక ఇందులో ఏమీ వేసే అవసరం లేదు. ఇంక ఇక్కడైతే మమ్మీ చెక్ చేసింది, పాకం అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇంక ఇక్కడైతే కొంచెం నూనె వేసి ఇంకా తర్వాత బొరుగులు అయితే వేసేసి స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసేసి అంతా కలిసేలాగైతే కలుపుకోవాలన్నమాట. కలుపుకొని వెంట వెంటనే అంటే వేడి చల్లారక ముందే వేడి వేడిగా ఉండలైతే కట్టుకోవాలి. ఇట్లా ఉండలు కట్టుకోవడం కోసము పెద్ద గుంత గెరిట ఉంటుంది కదా, సో ఆ గుంత గెరిట తీసుకొని దాంట్లో మనం ఈ బొరుగులు ఇది ఉంటుంది కదా, లైక్ మిశ్రమం ఉంటుంది. సో ఆ మిశ్రమం తీసుకుంటే మనకి బొరుగులుంటలు అన్నవి సేమ్ అన్నీ ఒకటే షేప్లో వస్తాయి. జస్ట్ ఇప్పటికిప్పటికి మాత్రమే చేస్తుంది. ఒక 10-12 అలా అయితే అయ్యాయి అన్నమాట. సో అప్పటికి అప్పటికి మాత్రమే చేసింది అనమాట. ఇట్లాంటి పెద్ద గుంతగంట ఇప్పుడు మీకు చూపిస్తాను, పెద్ద గుంతగంట. సో ఆ గుంతగంటలు తీసుకొని ఏదైనా కానీ గుంతగంట అట్లా తీసుకుంటే మనకి అన్ని ఉంటలు ఒకటే షేప్లో అయితే వస్తాయి. అదే చేత్తో అయితే మనకి ఒకటి చిన్నది ఒకటి పెద్దది అట్లా వస్తుంది. గరిటెకి కొంచెం నూనె అప్లై చేసేసుకొని ఇట్లా ఇంకా ఉండలు కట్టేసుకుంటే సరిపోతుంది. చిన్నప్పుడు ఇవి షాప్లలో ఎక్కువగా దొరికేవి కదా, చాలా ఇష్టంగా తినేదాన్ని. మా డాడీ కూడా చాలా ఇష్టం అనమాట, ఇంకా అందుకనే చేసింది. సో ఇంకా డాడీ కూడా వస్తున్నాడు కదా అని చెప్పి అయితే చేసింది అనమాట. ఎంతమందికి బొరుగులు ఉంటాలంటే తెలుసో కామెంట్స్లో చెప్పండి, అండ్ ఎంతమందికి ఇష్టమో అది కూడా చెప్పండి. ఇంకా మీరు బొరుగులుంటలు ఎట్లా చేస్తారు అది కూడా నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఇంకా బొరుగులుంటలు చేసేసిన తర్వాత అంతలోపు బిర్యానీ అయితే దమ్కి పెట్టుండే. లైక్ ఈరోజు అయితే సూఫియానీ బిర్యానీ అనమాట. లైక్ దమ్ బిర్యానీ వైట్ కలర్, అంటే ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా, కొత్తిమీర పుదీనా అసలు ఏమీ లేకుండా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను అసలు రికార్డ్ చేయడమే మిస్ అయింది, లేదంటే తప్పకుండా రికార్డ్ చేసేదాన్ని. మళ్ళీ ఎప్పుడైనా చేస్తే మాత్రం మీతో తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా నేనే అడిగి చేయించుకున్నాను అనమాట. సో ఇంక ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఎవరికైనా వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలి అన్నది నాకు తప్పకుండా షేర్ చేయండి. నా వ్లాగ్స్ నచ్చుతుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? ఈ రోజుతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.